బాహుబలి సినిమా చూశారు కదా, భల్లాలదేవ ప్రమాణ స్వీకారం చేయడానికంటే ముందు వాళ్ళ రాజ్యంలో ఉన్న ఆర్మీ సైనికుల్ని అలాగే వాళ్ళ రాజ్యంలో ఉన్న కళలన్నీ ప్రదర్శిస్తారు కదా. సో ఇక్కడే ఈ మహానవమి దిబ్బ దగ్గరే ఉన్న ఈ వీటన్నిటిని చూసి ఇన్స్పైర్ అయ్యారు రాజమౌళి గారు. రండి పైకి వెళ్దాం. ఒడలు మన్నంట ఉసురు నిప్పంట మేం జగతికి చెబుతాం వెలుగెత్తి, నా విజయ పదంలో ఎవరడ్డైనా విందులు చేస్తాం మిన్నెక్కి, ఒడలు మన్నంట ఉసురు నిప్పంట. విజయనగర మహాసామ్రాజ్యానికి రాజధాని అయిన Hampi నగరానికి వచ్చాము. ఇక్కడ Hampi లో రాజులు ప్రమాణ స్వీకారం చేసే చోటుకు వచ్చాము. దీన్నే మహానవమి దిబ్బ అని పిలుస్తారు. సో వీటి గురించి మరిన్ని వివరాలు గైడ్ ఈరన్న సార్తో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే. సో ఇక్కడ మనకి ఈ రాజులు ఉండే ప్లేస్ ఈ మహానవమి దిబ్బం అంటే పిలుస్తారు, దసరా దిబ్బ అంటే పిలుస్తారు దీన్ని. సో ఇక్కడ మనకి రాజులకి మన దక్షిణ భారత ఉండే మన సమంత రాజులన్నీ ఒక టైం ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఇయర్లీ ఒక టైం మనకి సంవత్సరం ఒకసారి వచ్చి ఇక్కడ మన రాజులకి కప్ప కాಣಿకలు సలించి ఈ దసరా పండుగ చాలా గ్రాండ్ సెలబ్రేషన్ చేసుకుని వెళ్తుంటారు.
అవును అవును,
ఆ టైంలో ఇక్కడ మనకి కార్యాలయాలంటే అంటే మన దక్షిణ భారతం పరిపాలన చేసిన ప్లేస్లో ఇక్కడ ఉండే ఆఫీసులన్నీ ఇక్కడ ఉండేది. సో దానికి వెళ్ళాలంటే చాలా ఎక్కువ సెక్యూరిటీ కదా.
ఓకే,
సో అక్కడ మన తలుపులు ఎలాగుండేదంటే మనకి లోపల వెళ్ళేదానికినే తలుపులు రాళ్ళతో చేశారు.
అవును, ఓకే.
సో అది ఇక్కడ మనకి కింద పడింది. మన డిపార్ట్మెంట్ ఆర్కాలజీ వాళ్ళు దాన్ని పురాతత్వ శాఖల వాళ్ళందరూ వచ్చి డిపార్ట్మెంట్ వాళ్ళు సంరక్షణ చేసేదానికి సైడ్ పెట్టినారు చూడండి. ఇప్పుడు ఇది తలుపులు అఖండ ఏకశిలం ఇది.
ఇవేనా?
ఓకే, ఒకే రాయిలో చెక్కినారు చూడండి ఎలాగుండేది. ఇంటర్లాక్ సిస్టమ్ మనకి వెనుకలో ఇది తలుపులు ఓపెన్ చేసేది క్లోజ్ చేసేది ఇమాజినేషన్ మనకి ఏనుగులతో చేసేవాళ్ళంటే మనకి బాగా అది మనకి స్టడీ చేస్తే ఈజీ ఉండేది. ఇది మన మనుషులు సైనికులే వాళ్ళు క్లోజ్ చేసేది.
ఇక్కడ రోల్ అయ్యేదేమో, ఇది పైన.
పైన ఇది పైన ఉండేది, ఆ పైన ఉండి దాని కింద వెళ్తే మనం ఇలాగే ఆ చిన్న హోల్ ఉంది అక్కడ. అక్కడ మనకి స్టీల్ వేసేది మెటల్. ఆ మెటల్ దాంట్లో ఫిక్స్ చేసి ఆ ఫిక్స్ అయిన తర్వాత కింద మనకి చిన్న కప్స్ ఉండేది. ఇది చూడండి, అవును, ఇక్కడ స్టార్టింగ్ నుంచి ప్రారంభం నుంచి.
ఇది ప్రారంభంలో తలుపులా ఇవి? ఓకే
సో ఇక్కడ ఉంది కదా ఆ హోలు, ఆ మెటల్లో నియరెస్ట్ ఫిక్స్ చేసి తర్వాత ఒక హాఫ్ ఫీట్ 1 ఫీట్ విడిచారు.
ఓకే,
అక్కడ కింద ఆ కప్స్ ఉండేది, ఆ కప్స్ ఆ మెటల్ రోల్ అవుతుంది.
అదేలేండి, ఇట్లా రోల్ అవుతుంది ఇట్లా.
సో అప్పుడు రొటేట్ అయ్యేది.
ఓకే, అర్థం.
సో ఇది వచ్చి మనకి నియరెస్ట్ ఒక 5 ఫీట్ 5 అడుగులు ఉండే రాయి.
5 అడుగులు.
ఈ హోలు పైన ఉండేది. ఆ ఫిక్స్ చేస్తే ఇలాగ కోటలో మిడిల్ ఫిక్స్ అయింది అనుకోండి, గ్రిప్పింగ్ ఉంటుంది, ఇదే రొటేట్ అయ్యేదానికి.
ఓకే, అర్థమైంది అర్థమైంది.
సో ఇలాంటి డోర్స్ మనకి మొత్తం ఈ సిటీని 5 నెలలు వచ్చే దెక్కన్ సుల్తాన్లు నిప్పంటించి కాలిచ్చి లూటీ చేస్తారు. ఇక్కడ అంతా లూటీ చేసి అంత పాడు చేసినారు ఇప్పుడు.
ఓకే.
సో ఇది ఇప్పటి నుంచి మళ్ళీ ఈ డోర్ నుంచి లోపల ఆ మహానవమి పండుగ చేస్తారు కదా, సో అక్కడ వెళ్దాం.
అవును. ఓకే, మహానవమి దిబ్బ చూడ్డానికి ఇప్పుడు వెళ్దాం. domingo paes తన క్రానికల్స్లో ఏం రాశారంటే, ప్రతి సంవత్సరము దసరా పండుగ రోజు 10 రోజులు అయిపోయిన తర్వాత 11వ రోజు ఇక్కడున్న సామంత రాజులు అందరూ, ఈ షావుకారులు అందరూ వచ్చి బహుమతులు ఇచ్చేవారంట. ఆ బహుమతుల విలువ ఎంతో తెలుసా? అక్షరాల 34,000 కోట్లు ఇప్పుడున్న కరెన్సీతో. జస్ట్ ఇమాజిన్, 34,000 కోట్లు కేవలం బహుమతులే అంటే ఇంకా ఎంత రిచెస్ట్ ఉండేదో అప్పుడు మన Hampi రాజ్యం. మహానవమి దిబ్బ చూడడానికి వెళ్దాం పదండి.
సో ఇప్పటి నుంచి మనకి లోపల ఇక్కడ వెళ్ళేదానికి మనకి ఆ డోర్స్ ఇక్కడ ఉండేది, తలుపులు ఉండేది ఇక్కడ ఉండేది చూడండి, అలా పెద్ద తలుపులు.
ఓ, ఇక్కడ ఆ తలుపులు ఇక్కడ ఉండేవా?
సో ఇక్కడ మనకి పెట్టినారనుకోండి, అది ఆ మెటల్ ఉంది చూడండి అక్కడ, అది మనకి గ్రిప్పింగ్ కింద రొటేట్ అవ్వదానికి, తలుపులు తీసేదానికి వచ్చేదానికి.
ఆహా, ఓకే, అర్థమైంది. అదే మన ఇళ్లలో పాతకాలంలో మనం చెక్క వాకిళ్ళు ఉండేవాళ్ళ.
ఆ పాతకాలంలో ఉండే, అవును, మన తాతలు కట్టిన ఇంట్లో ఇలాగే ఉండేది.
అవునవును.
సో లోపల వెళ్తే ఓపెన్, ఇక్కడ వెళ్ళదంటే కాలు కొడుక్కొని లోపల వెళ్ళేదానికి టబ్ ఉంది. సో అప్పుడు అంటే మనకి ఇంటికి వెళ్ళేదానికి ఎలాగే చేస్తుంటే అప్పుడంతా నీళ్ళు ఉండేదంట.
ఓకే, అవును,
అంటే ఇక్కడ కాలు కడుక్కొని లోపల అంటే ఒక దేవాలయం లాగా వాళ్ళు చూసేవాళ్ళు.
దేవాలయం లాగా భావించేవారు.
సో ఇక్కడ ఇప్పుడు ఉండే జనాలు విజయనగరం తర్వాత ఉండే ఇక్కడ సైనికులు కానీ ఇక్కడ మనకి వాళ్ళు ఏం చేస్తుంటారు, మన ఈ పల్లెల్లో ఉండే జనాలు వచ్చేది పొలాలకు వస్తుంటారు కదా.
అవునవును.
నేను చిన్నోడు ఉండే చూసేటప్పుడు అక్కడ రోడ్ నుంచి నిల్చొని చెప్పలు అంటే షూ కానీ చెప్పలు ఇడిచి దీనికి ఆ మహానవమి పండుగ చేస్తున్న ఆ కట్టకి సెలెక్ట్ చేసి వెళ్ళారు పాతోళ్ళు.
అవునవును. అంటే అక్కడ ఏమైనా దుర్గమ్మ ప్రతిమ ఏమైనా ఉండేవా అక్కడ?
ప్రతిబింబం లేదు మనకి. అది చాలా అంటే ఒక స్టేజ్, ఆ స్టేజ్ని చాలా డెకరేట్ చేసేది మనకి దసరా పండుగలో.
ఓకే, పండుగలు. అవునవును.
ఆ 10 రోజులు నవరాత్రి ఉత్సవాలు జరిపేవాళ్ళు. నవరాత్రి 9 రోజులు ఆ పూజ చేసుకుని ఆడవాళ్ళు, మన రాణిలు కానీ మనం వచ్చిన సమంతులు అందరూ చేరుకొని ఆ పూజ చేసి తర్వాత ఆ మనకి సాంస్కృతిక కార్యక్రమాలు వాళ్ళంతా జరిపించేది గ్రాండ్గా.
అర్థమైంది.
ఈ 10th day, ఆ 10th day ఏం చేస్తారు, చాలా అందరూ మనకి ఈ ఆర్మీ షో చేయాలి కదా.
అదే Vijayadasami పూజ చేస్తాం కదా మనము.
స్టెప్స్ చూడండి లోపల అంటే ఏనుగులతో మనం డెకరేట్ చేసింది. ఇప్పుడు కనిపించేదే మనకి మహానవమి దిబ్బ ఫ్లాట్ అది కట్ట చూడండి ఎలాగా మన. సో హరిహర రాయలు బుక్కరాయలు అయిన తర్వాత ఈ మహానగరం మనకి కట్టింది మన రాజులు. ఆ దాంట్లో మనకి ఫేమస్గా ఉండేది సెకండ్ దేవరాయలు. ఆయన పీరియడ్లో చాలా ఎక్కువ డెవలప్మెంట్ చేస్తున్నారు. దీనిపైన సో మనకి అది చెప్పకూడదు, ఆ వర్డ్స్ లేదు, అలాంటి సెలబ్రేషన్ చేసేవాళ్ళు మనకి.
అవును, ఇక్కడ. ఓకే.
మహానవమి దిబ్బ వెనక ద్వారం. విజయనగర రాజుల రాజ్య పతాకాన్ని చేతిలో పట్టుకుంటూ వెళ్తుంటే ఎంతో గర్వంగా ఉంది నాకు. విజయనగర సామ్రాజ్యంలో రాజులు ఉపయోగించే జెండా ఇది. సో ఇందులో వరాహము, ఖడ్గము, సూర్యుడు, చంద్రుడు వాళ్ళు ఎంబ్లమ్స్గా పెట్టుకున్నారనమాట. ఇప్పుడు మనము మహానవమి దిబ్బ వెనక ద్వారంలో వెళ్తున్నాం. అంటే మహారాజులు వెళ్ళే లైన్ ఇది, VIP entry అన్నమాట. ఒడలు మన్నంట, ఉసురు నిప్పంట, మేం జగతికి చెబుతాం వెలుగెత్తి, నా విజయ పదంలో ఎవరడ్డైనా విందులు చేస్తాం మిన్నెక్కి. ఒడలు మన్నంట, ఉసురు నిప్పంట, మేం జగతికి చెబుతాం వెలుగెత్తి, జనం పిలవంగా మేం గెలువంగా, ఉదయం ఇక మాలో వెలుగంగా. జై విజయనగర సామ్రాజ్య.
ఇది మనకి మహానవమి పండుగ చేసుకుంటాం కదా, అది వెనక నుంచి రాజమార్గం అంటే VVIP gate అంటేని పక్కల నుంచి రాజులు వాళ్ళ ఫ్యామిలీలు వచ్చి ఇక్కడి నుంచి పైనకి వెళ్ళేవాళ్ళు. ఆ టైంలో డెకరేట్గా బాగుండాలి కదా, మనకి ఇక్కడ ఆర్మీ ఎలాగుంటుంది షో చేయాలి, మనకి నెక్స్ట్ మనకి ఎనిమిస్ కనుక తెలియాలి కదా. అప్పుడు ఈ దసరా పండుగ అయిన Vijayadasami రోజు 5 పూజలు చేసుకొని రాజులు పైన సింహాసనం కూర్చుంటారు. మన దక్షిణ భారత్లో వచ్చిన సంస్థాన రాజులందరూ.
ఓకే.
సో ఇక్కడ 11 ఏనుగులతో పైన అంబారీ మెరవణికి చేస్తారు. అప్పుడు ఆ షో ఇప్పుడు మైసూర్లో జరుగుతుంది కదా, సేమ్ అలాగే మనకి ఏనుగుల ఆర్మీ, గుర్రాలు ఆర్మీ, సో జనాలు మన సమంత రాజులు వాళ్ళంతా షో చేస్తుంటారు.
అవునవును.
అప్పుడు వాళ్ళు ఉండే కళ అక్కడ ప్రదర్శించుతారు. అప్పుడు రాజుకు ఖుషిగా అయినాక మీరు చెప్తారు కదా, ఏమంటే ఇంత వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేది, బహుమతులు ఇచ్చేది.
బహుమతులు ఇచ్చేది.
సో అప్పుడు వాళ్ళంతా చాలా హ్యాపీనెస్ అవుతారు. హ్యాపీనెస్ అయ్యి నెక్స్ట్ వారు వెళ్ళేటప్పుడు చాలా ఖుషిగా వారు చేస్తుంటారు. అలాంటి మన సామ్రాజ్యం పైన ఈ దసరా పండుగ చేసిన మహానవమి కట్ట పైన దీనిపైన వుడెన్ స్ట్రక్చర్తో చందన శ్రీజంగం చెట్లతో మహా ఒక పెద్ద గోపురంలా కట్టినారు.
ఓకే.
సో అక్కడ మనకి స్పెషల్గా ఉండేది.
ఓకే.
సో అప్పుడు వెళ్ళాలంటే మనకి ఇక్కడంతా welcome చేస్తుంటారు. శిల్పాలు ఉన్నారు చూడండి, గుర్రాలు తెచ్చినారు. ఇల్లు చీనీ ఇల్లు.
ఓకే. అంటే చైనా వాళ్ళు గుర్రాలు తీసుకొని వచ్చేవారా వాళ్ళ దేశం నుండి?
సో చీనీ గుర్రాలు తెచ్చిన వాళ్ళ దేశం. మనకి ఇక్కడ గుర్రాలు మనకి కావాలి కదా, అక్కడి నుంచి ఇక్కడి నుంచి పర్షియన్ నుంచి చీనా నుంచి మంగోలియా, రష్యా, పార్సీ దేశాల నుండి తెచ్చేవాళ్ళు గుర్రాలు.
మంగోలియా, అవును.
ఆ గుర్రాల వ్యాపారం ఎక్కడ జరిగేదంటే మనకి విజయ విఠల ఆలయంలో ముందర ఉంది కదా మార్కెట్, ఆ బజార్లో ఆ సంతలో వ్యాపారం చేస్తుంటారు.
ఓకే. అవునవును.
ఆ సంత ఎలా చేస్తుంటారంటే మనకి బార్టర్ సిస్టమ్.
అదేలేండి, అర్థమైంది. బార్టర్
సో అక్కడ అలా చేసి మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ విజయనగర రాజులకి ఈ గుర్రాలు తెచ్చేవాళ్ళు చూడండి.
ఓకే.
సో అలాంటి షో చేస్తుంటారు. అంటే మా గుర్రాలు ఎలాగ ఉండేదంటే వాళ్ళు అలా చూపించినారు.
ఇక్కడ పైన ఇవన్నీ ఒంటె ఉంది,
అంటే మనకి ఇక్కడ వంటలు దొరకదు కదా, మన సమంత రాజులు వస్తుంటారు కదా, వాళ్ళు తీసుకుని వచ్చేవాళ్ళు.
ఓకే. అవును, బాహుబలి సినిమా చూశారు కదా, భల్లాలదేవ ప్రమాణ స్వీకారం చేయడానికంటే ముందు వాళ్ళ రాజ్యంలో ఉన్న ఆర్మీ సైనికుల్ని అలాగే వాళ్ళ రాజ్యంలో ఉన్న కళలన్నీ ప్రదర్శిస్తారు కదా. సో ఇక్కడే ఈ మహానవమి దిబ్బ దగ్గరే ఉన్న ఈ వీటన్నిటిని చూసి ఇన్స్పైర్ అయ్యారు రాజమౌళి గారు. రండి పైకి వెళ్దాం, రండి ఈరన్న. ఇదే ప్రమాణ స్వీకారం చేసే చోటు. సో ఈ చరిత్రకారులు ఏమని చెప్తారంటే ఇక్కడ పై భాగంలో కూడా గంధపు చెక్కలతో ఒక గోపురం లాగా కట్టేవారంట. అక్కడ అప్పుడు రాజు వచ్చి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసేవారని.
9 రోజులు. సో తర్వాత 10th 10 రోజు మహారాజులు ఇక్కడంతా దసరా Vijayadasami ఇక్కడ సింహాసనం కూర్చొని సో రాజులు చూసుకుంటుంటారు. వాళ్ళు వచ్చి 11 ఏనుగుల పైన అంబారీ ఉంది కదా, మన ఆ అంబారీ షో చేస్తుంటారు, మెరవణికి చేసేవాళ్ళు.
అర్థమైంది, అర్థమైంది.
దాని వెనుకలో మన అందరూ సమంత రాజులు వాళ్ళు పర్ఫార్మెన్స్ చేసేది, వాళ్ళు ప్రజెంటేషన్ చేస్తుంటారు.
ఓకే,
ఏమి వాళ్ళకి ఏమొస్తుంది, వాళ్ళు కుస్తీ ఆడవు కానీ బాగు ఇది కానీ ఏనుగ ఇది చేసేది, గుర్రాల పైన ఆర్మీ ఎలా వెళ్ళాలి అదంతా
అవునవును. సో అవంతా ఏమి కనిపించేవంతా?
మనకి ఇక్కడ ఉండేది. మనకి చూడండి, ఇది మనకి కార్యాలయాలు అంటారు. అంటే మన విజయనగర సామ్రాజ్యం పరిపాలన చేసేదానికి హార్ట్ ఆఫ్ the place ఇది. దీని నుంచి ఇక్కడి నుంచి up to Kerala, Tamil Nadu, Andhra, Karnataka, Goa border వరకు.
Sri Lanka వరకు.
సో అక్కడి వరకు రాజ్యం పరిపాలన చేయాలి కదా, ఆఫీస్ కావాలి కదా, కార్యాలయాలు.
అవును అవును.
సో అదంతా కార్యాలయం 11 స్టేబుల్ అంటే 11 లైన్లో ఆఫీసులు ఉండేది అక్కడ.
ఆహా, ఓకే. ఒకప్పుడు ఇక్కడ 11 కార్యాలయాలు కట్టించారు.
అక్కడ ఉండేది. ఇక్కడంతా చిన్న చిన్న ఇది.
ఇక్కడ కూర్చొని రాజ్యాన్ని పాలించేవారు.
అవును,
ఇది హార్ట్ ఆఫ్ the సెంటరా?
పాలించేవాళ్ళు. సెంటర్ ఇదే మనకి ఇక్కడ అంతా ఉండేది. ఆ టైంలో ఈ డ్యాన్స్ సాంస్కృతిక కార్యక్రమాలు అంటే భరతనాట్యం కానీ అన్ని పర్ఫార్మెన్స్ ఈ ప్లాట్ఫామ్ పైన ఇక్కడ చూపించి జనాలందరూ రాజులు వివిఐపీలు అందరూ ఇక్కడ వచ్చి సమంత రాజులందరూ కూర్చుంటారు.
ఆర్ట్స్ అన్నీ ఇక్కడ చూపించేవారు. ఆహా.
సో ఇక్కడ చూడండి ఎలా కట్టినారు. సో మన krishnadevaraya లు ఒడిశా విన్ అయినాక గజపతుల పైన ఆ టైంలో ఈ రాళ్ళు తీసుకుని వచ్చి సో బాగా అలంకరించేసినాడు.
గజపతుల మీద
అంటే లుక్ చాలా బాగా కనిపించాల ఫ్రంట్లో అని. చూడండి ఎలాగ డిజైన్ చేసినారు. ఈ గుర్రాలు, ఏనుగులు, శిల్పాలు చెక్కినారు చూడండి. ఇది పూల్ డిజైన్, ఇది పూల్ డిజైన్ చూడండి. ఇలాగే వెళ్తే మనకి ఈ రాజులు రాణిలు ఎలాగ ఉండేవాళ్ళు అంటే తెలుస్తుంది మనకి. వాళ్ళ డ్రెస్ కోడ్, వాళ్ళ బట్టలు ఎలాగేస్తుండ్రి, ఆ జ్యువెలర్స్ ఎలాగేస్తుండ్రి. ఇక్కడ మనకి డాన్సింగ్ కనిపిస్తుంది చూడండి ఆడవాళ్ళు. సో ఇక్కడ రాజు ఉన్నారు, వాళ్ళకి సాష్టాంగం చేస్తున్నారు చూడండి. అంటే అప్పుడు ఇలాగ ఉండేదని చూపించినారు వాళ్ళు. సో ఇదంతా మనకి డ్యాన్సు. ఇక్కడ చూడండి అలాగే సేవికులు ఎనుకలు వాళ్ళకి ఇలాగ దండాలు పెట్టేవాళ్ళు.
సార్ జోయల్స్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. domingo paes chronicles ఏం రాశారంటే, krishnadevaraya ల గారికి 12 మంది భార్యలు, ఆ భార్యల్ని చూసుకోవడానికి 12,000 మంది చలికత్తెలు, వాళ్ళు కూడా వజ్ర వైఢూర్యాలు ఎమర్లాట్స్ వేసుకున్నారంట. ఈ భూమండలంలో మహారాణుల చెలికత్తెలు ఎవరైనా అలా జ్యువెల్స్ వేసుకున్న సందర్భాలు ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు తెలిసి ఎక్కడా ప్రపంచంలో లేదు. ఇది కేవలం విజయనగర రాజులకు మాత్రమే చెల్లింది.
ఇక్కడ వచ్చేది మనకి రాణులు ఎలాగుండేవాళ్ళు బయట.
ఓకే, అంటే వాళ్ళు కూడా యుద్ధ విద్య నేర్చుకున్నారు.
అవును, వాళ్ళు వాళ్ళు ఓన్లీ కిచెన్ హాల్ కాదు. అంటే మనకి వచ్చేది ముగ్గురు రాణులు మాత్రం పేరు వచ్చేది. తిరుమల దేవి, చిన్నాదేవి, జగమోహిని, వాళ్ళు ముగ్గురు ప్రధానంగా.
అవును, ప్రధానంగా ముగ్గురు. అవును, లేదు 12 రాశారు ఆయన.
అది బెటర్ రాశారు, domingo paes రాశారు. సో ఇక్కడ మనకి ఈ విజయనగర రాణిలు వాళ్ళు ఓన్లీ మనకి వడ్డించడానికి కానీ భోజనం చేసి రెడీ చేసేది కానీ, ఇక్కడ వాళ్ళు టైం పడిందంటే మనము యుద్ధాలు నేర్చుకొని వాళ్ళ స్ట్రెంగ్త్ ప్రజెంటేషన్ ఎలాగంటే ఇక్కడ మనకి మహారాణిలు కానీ వాళ్ళు ఉండే చుట్టాలు వాళ్ళందరూ ఆడో సైనికులు పిలుచుకొని మనకి వేటకు వెళ్ళే వాళ్ళు.
మళ్ళీ యుద్ధాలు నేర్చుకున్నారు.
సో వేట వాళ్ళందరూ వాళ్ళ వెనుకలో ఎవరు రాజులు కానీ జెంట్స్ అంటే మగవాళ్ళు లేరే లేరు, వాళ్ళే వెళ్ళేది.
ఆహా ఆహా
అలాగే వాళ్ళు ఎలా రాణిలు వెళ్ళి పిలుచుకుంటారు అంటే పల్లకిలే పిలుచుకుపోతారు, పల్లకి నుంచి బాణం ఇడుస్తారు వాళ్ళు. వాళ్ళ ప్రజెంటేషన్ వాళ్ళు ఎలాగుంటారంటే మనం దీంట్లో చూడాలి. వాళ్ళు టైం పడింది అనుకో సైన్లో కత్తి పట్టుకొని వార్ చేసేకి రెడీ. ఏనుగులు వాడతారు చూడండి ఇక్కడ, ఏనుగుల పైన, గుర్రాల పైన. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది ఆడవాళ్ళు ఎలాగుంటారంటే ఇక్కడ చూడండి, ఇక్కడ గుర్రం పైన కత్తి పట్టుకొని సవారీ చేస్తున్నారు, ఏనుగులు తీసుకుని వెళ్తున్నారు చూడండి ఇక్కడ.
సో ఓకే, మహారాణులు గుర్రపు స్వారీ చేస్తున్నట్టుగా కత్తి పట్టుకొని. అవును.
ఓకే, ఈ ఏనుగ చూడండి, ఇక్కడ వాళ్ళ ఎస్కార్ట్ ముందరు ఉంటారు. సో రాణి ఎక్కడ కూర్చుని చూడండి సేఫ్గా. సో ఇక్కడ నుంచి మావటి, లేడీ మావట ఇక్కడ అంకుశం పట్టుకొని చూడు ఇక్కడ ఏనుగ అంటే కంట్రోల్ చేసేదానికి.
మావటివాడ, లేడీ మావటి. ఓకే, అంకుశం పట్టుకున్నాను. అవునవును.
సో ఇక్కడి నుంచి వెళ్తే మనము ఈ ద్వారం నుంచి రాజులు వచ్చే ద్వారం ఇది. సో రాజులు వచ్చే ద్వారం ఎలాగే డెకరేట్ చేయాలి చూడండి, అలాగే శిల్పాలు చెక్కినారు ఇక్కడ ప్రతి చోట.
ప్రతి చోట.
ఇది సింహ వ్యాలీ, గజ వ్యాలీ అని పిలుస్తారు. సో ఇక్కడ మనకి భలే కనిపించేది అంటే సార్, ఇక్కడ చూడండి మనకి యుద్ధాలు అంటే మన రాణిలు. సో ఇక్కడ మన రాణిలు చూడండి ఎలా వేట ఆడుతున్నారు, హంటింగ్ చేస్తున్నారు కదా. ఈ హంటింగ్లో చూడండి, సో ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లాగే మనకి ప్రజెంటేషన్ చేస్తారు ఇక్కడ. సో ఇదంతా ఆర్మీ రెడీగా అయ్యి వెళ్ళేదానికి ఇదంతా కత్తులు పట్టుకుని నిలుచుకున్నారు. సో ఇది వేట ఆడుతూ జింకను కొడుతున్నారు ఇక్కడ చూడండి, ఎలాగ జింకలు ఉన్నది అప్పుడు. సో రాణి, సో ఇది ఇలాగ చూస్తే ఇదంతా మనకి ఆ లేడీస్ మహారాణుల వల్ల శక్తి ఎలాగుండేది విజయనగరం టైంలో.
ఇది చైనా వాళ్ళకు ఉన్నారు అయినా.
అవును అవును అవును.
ఓకే,
చూడండి ఇక్కడ మనకి ఎంత
ఇక్కడ మళ్ళీ మహారాణులు ఇక్కడ జింకను వేటాడుతున్నట్టుగా, ఇక్కడ పులి కదా.
వేట ఆడుతున్నారు, పులి కదా, పులి పంది. సో అలాగే ఇక్కడ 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 చూడు పులి ఎలా
బా, ఈ సీన్ చూడండి.
అంటే
అప్పట్లో ఈ దేశంలో ఉన్న రాణులు, మహిళలు ఇక్కడ చూడండి, పులితో కూడా ఇక్కడ ఫైట్ చేస్తున్నట్టు సీన్ ఉంది చూడండి. Bravery women's.
ఇక్కడ మనకి
సో ఇక్కడ ఏంటంటే ఇది ఇవి పెట్టుకున్నారు బ్యాటిల్,
అంటే ఇది వారికి వెళ్ళాలి కాదు, సేఫ్టీ కదా. కత్తి దానికి ఆపోజిట్ వచ్చే వాళ్ళు నొక్కినారు బల్లలు.
అదే బల్లాలు పట్టుకున్నారు.
సో ఇక్కడ చూడండి ఇక్కడ, సో ఇక్కడ ఎస్ ఎస్ ఇక్కడ జింకని కుక్క అటాక్ చేస్తుంది.
సో ఇక్కడంతా రాణులే యుద్ధాలు చేసినట్టున్నారు మరి అయితే.
ఇక్కడ కుక్కది ఇక్కడ చూడండి, కుక్క ఎలాగే అది తోక పట్టుకొని ఉంది.
ఓకే,
ఇక్కడ స్పెషల్ అంటే ఆ షో చేశారు, అది షో చేశారు.
ఇదేంటన్నా ఇది? ఇది మన
ఓకే, సో ఇక్కడ అంతా రాణి, ఇది మనకి మహారాణి దగ్గర వచ్చి వాళ్ళు చూడండి మనం ఇలాగుందంటే వాళ్ళకి చెప్తున్నారు మన ఆర్మీ, లేడీస్ ఆర్మీ ఎలాగుంది అంటే వాళ్ళు వెళ్ళరు.
ఆహా, ఓకే
మనకి సమయం సందర్భం వచ్చిందనుకోండి మేమున్నాము
ఓకే,
అని చూపించేదానికి ఇది ఎంత వాళ్ళ శక్తి. ఓకే ఆన్ అయిందే.
ఆన్లో ఉంది.
మనం ఇప్పుడు వెళ్ళాలంటే మనకి కార్యాలయం అంటే మనకి మెయిన్ రాజులు పరిపాలన చేసిన ఏమేమి ఉందంటే దీంట్లో మనకి బ్లూ ప్రింట్గా డిపార్ట్మెంటల్ వేసినారు. సో ఇక్కడ వస్తే మనకి అంటే అది కోనేర మంచిగా కట్టినారు కోనేర అప్పటికే.
బ్లాక్ స్టోన్ పుష్కరిణి పబ్లిక్ బాత్.
తర్వాత పబ్లిక్ బాత్, బ్లాక్.